కొన్నేళ్ల ప్రతిష్టంభన తర్వాత భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య స్నేహం చిగురిస్తుందని చెప్పాలి. భారత పర్యటనలో ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి శుక్రవారం ఢిల్లీలో విదేశ వ్యవహారాల మంత్రి జైశంకర్తో భేటీ అయ్యారు. పలు అంశాలు చర్చించారు. ఈ సందర్భంగా భారత్ తమకు స్నేహము, ఫ్రెండు అనేటటువంటి విధంగా ఆయన చెప్పినటువంటిది. మరోవైపు అమెరికాకు అరుదైనటువంటి ఖనిజాల ఎగుమతులపైన చైనా ఆంక్షలు విధించింది. ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఆ దేశంపై సుంకాల బాంబు ఇప్పటి వరకు ముప్పై శాతం సుంకాలు ఉంటే ఇప్పుడు వంద శాతం అదనంగా సుంకాల భారం విధిస్తామని ప్రకటించారు ట్రంప్. ఈ నేపథ్యంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి భారత్కు గుడ్ న్యూస్ అయితే అందింది. ఆధునిక ఆర్థిక వ్యవస్థలోని అనేక కీలక రంగాలకు నడిపించేటటువంటి ఏకైక పెద్ద విద్యుత్ వనరుపై చైనా అకస్మాత్తుగా పట్టు మరింత కఠినతరం చేసినటువంటి సందర్భంలో మరి జాతీయ భద్రత, అధునాతన ఆర్మీ అవసరాల కోసం బీజింగ్ రేర్ ఎర్త్ మినరల్స్ను సంబంధిత సాంకేతిక పరిజ్ఞానాలపై ఎగుమతి వీటిపైన ఆంక్షలు విధిస్తున్నట్లు విస్తరిస్తున్నట్టు ప్రకటించింది చైనా. అయితే ఈ నేపథ్యంలో చైనా వెలుపల ఉన్నటువంటి ఈ ఖనిజానికి సంబంధించి ఎర్త్ రేర్కి సంబంధించి భూమి సరఫరాల కోసం భారత్ సురు చురుగ్గా అన్వేషణ సాగిస్తుంది. మరి భారత కంపెనీలు ప్రపంచ భాగస్వాములతో దీనికి ప్రాసెసింగ్ అగ్రిమెంట్లు పైన నిమగ్నమై ఉన్నాయి అని మంత్రి గారు చెప్తున్నారు. అయితే సరిగ్గా ఇదే సమయంలో ఆఫ్ఘన్ నుంచి అరుదైనటువంటి ఆహ్వానం మనకు వచ్చింది అని చెప్పాలి. ఇందులో భాగంగా ఒక ట్రిలియన్ డాలర్లకు పైగా విలువైనటువంటి అరుదైన మట్టి ఖనిజాలు, రేర్ ఎర్త్ మినరల్స్, ఇంతవరకు మనం దేనికోసం ఎతుకుతున్నామో అవి ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు welcome చెప్పారు మనకి. ఈ క్రమంలో మినరల్స్ ఎనర్జీ సెక్టార్లో తమ దేశంలోని పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానిస్తున్నారు దీనికే. అయితే ఈ రేర్ ఎర్త్ మినరల్స్ కోసం ఇకపై చైనాతో పాటు పలు ఇతర దేశాలపైన ఆధారపడేటటువంటి అవసరం అయితే తగ్గుతుంది. మరి ఇంతవరకు వాటిపైన ఆధారపడడం ఇప్పుడు వీళ్ళు ఆహ్వానం పలుకుతున్నారు కాబట్టి. మరి ఇదే సమయంలో ఖనిజాల సరఫరా పైన అమెరికాతో పాకిస్తాన్ కుదుర్చుకుంది. ఇటీవల ఐదు వందల మిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టింది. మరి ఆఫ్ఘన్ ఆఫర్ను భారత్ వాడుకుంటే అటు అగ్రరాజ్యంతో పాటు ఇటు చైనాకు ఒకేసారి చెక్ పెట్టినట్లు అవుతుంది అని చెప్తున్నటువంటిది. మరి ఎలక్ట్రికల్ వెహికల్స్, బ్యాటరీల తయారీతో పాటు ఆర్మీ అవసరాలకు కూడా ఈ ఎర్త్ మినరల్స్ ఉపయోగపడతాయి అని చెప్పొచ్చు. నమస్తే.